ఘంటారవం నిఘా నీడలో ప్రతిధ్వని.
మరి రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చిన నుంచి లక్ష యాభై నుంచి రెండు లక్షల వరకు రుణమాఫీ ఈ రోజున ప్రకటిస్తున్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారికి, మరి దానికి హామీ ఇచ్చి మాట నిలుపుకున్నటువంటి రాహుల్ గాంధీ గారికి పూలాభిషేకంతో రైతులు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. వరంగల్ గడ్డ మీద ఇచ్చినటువంటి మాట నిలుపుకుని వరంగల్ డిక్లరేషన్ను అమలు చేసినటువంటి మాట తప్పని నాయకులు మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే విధంగా తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఈ రోజున రైతులకు మరి శుభవార్త తెలిపినటువంటి వారికి మరొకసారి శుభాకాంక్షలు రైతుల పక్షాన తెలియజేస్తున్నాం. రైతుల పాలిట దేవుడిగా నిలిచి రైతులకు రుణ రుణ విముక్తి కలిగించి రైతులను ఆదుకొని ఎన్నడూ మర్చిపోలేని విధంగా భారతదేశంలో ఎవరు చేయనటువంటి సాహసమైన నిర్ణయం ఒకటేసారి రెండు లక్షల రూపాయల అకౌంట్ ఈ రోజున వేస్తున్నారంటే అది ఇంతవరకు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా జరగనటువంటి విషయంగా జరుగుతూ ఉన్నది. దాదాపు ముప్పై రెండు వేల కోట్ల వరకు మరి రుణమాఫీ చేసి మరి భారతదేశంలోనే రికార్డు నెలకొల్పి తెలంగాణ రైతాంగాన్ని ఆదుకొని మరి ఇప్పుడు మంచి సీజన్లో ఈ మరి తిరిగి రుణాలు అందించే విధంగా వాళ్ళకు రెండు లక్షల రూపాయలు వాళ్ళ చేతికి అందించే విధంగా చేసినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, మరి రాహుల్ గాంధీ గారికి, మాట ఇచ్చిన రాహుల్ గాంధీ నిలుపుకున్నటువంటి రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ఖడ్గే గారికి, మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మంత్రివర్గానికి, మా జిల్లా మంత్రులు, మరి ఎమ్మెల్యేలు అందరికి కూడా, మరి ప్రభుత్వం మొత్తానికి కూడా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొత్తానికి కూడా రైతులందరి పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకా కూడా కొంతమందికి మరి రాలేదు, ఆధార్ కార్డు తప్పుపడ్డది, లేదంటే పాస్బుక్ లేదు, లేదంటే రెండు బ్యాంకులలో లోన్లు ఉన్నాయి అనేటి కొన్ని ఉన్నాయి. ఆ ఎర్రర్స్ అన్నీ కూడా ఈ రెండు లక్షల రుణమాఫీ తర్వాత అన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుందని ప్రభుత్వ పక్షాన కూడా హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా మా సహకార సంఘాల్లో, సహకార బ్యాంకుల్లో కూడా ఇచ్చినటువంటి రుణాల్లో ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎక్కడ కూడా తప్పు జరిగితే ఊరు ఊరుకునేది లేదు. ఎంతటి అధికారినైనా కూడా మరి కఠినంగా చర్య తీసుకోవడం జరుగుతుంది, సస్పెండ్ చేయడం కూడా జరుగుతుంది. తప్పకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి రూపాయి కూడా మరి రైతుల అకౌంట్లోకి వెళ్లే విధంగా అందరూ కూడా నిర్ణయం తీసుకొని ముందుకు నడిచే విధంగా చర్యలు చేపడుతున్నారు. దాంట్లో భాగంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి మరి దాన్ని అందరూ కూడా అమలు చేయాల్సిందిగా మరి బ్యాంకర్స్ కానీ, సహకార సంఘాలు కానీ, సహకార బ్యాంకులు కానీ అందరూ కూడా ముందుకు వచ్చి చేసే విధంగా చేస్తున్నారు. ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కూడా వ్యవసాయ అధికారులు ఉన్నారు, అదేవిధంగా బ్యాంక్ అధికారులు ఉన్నారు. మీకు సంబంధించినటువంటి డాటా ఉంది, అందులో చూసుకొని ఏదైతే తప్పులు దొరికినాయో ఆ తప్పులను సరి చేసుకొని ఆధార్ కార్డు తప్పు పడ్డా, మరి అకౌంట్ నెంబర్ తప్పు పడ్డా, ఇతర రెండు బ్యాంకులలో రుణాలు ఉన్నా కూడా వాటిని సరి చేసుకొని ముందుకు తీసుకెళ్లే విధంగా మరి ఇప్పుడు మనకు ఆ సాఫ్ట్వేర్ కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఆందోళన చెందకుండా ఆ రెండు లక్షల రుణమాఫీని అందుకోవాలని చెప్పి మరి మీ అందరి పక్షాన మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ప్రత్యేకంగా మరి రైతు బాంధవుడు, రైతు దేవుడైనటువంటి మరి రేవంత్ రెడ్డి గారికి రైతులందరి పక్షాన మరోసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.